Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు విశ్వాసహీనుడు కథ.
పూర్వం ఉజ్జయిని రాజ్యంలో గల ఒక గ్రామంలో సుబ్బయ్య, రాజయ్య మంచి మిత్రులు. సుబ్బయ్య తనకు అవసరమైతేనే రాజయ్యతో స్నేహంగా ఉండేవాడు. సుబ్బయ్య ఎప్పుడూ అవకాశం దొరుకుతుందా, రాజయ్యని ఎలా మోసం చేద్దామా అని ఆలోచించేవాడు. సుబ్బయ్యకి భార్య, ఒక కుమారుడు ఉన్నారు. రాజయ్యకి వివాహమయ్యింది. మంచివాడు. రాజయ్య భార్య సుగుణ సుగుణవంతురాలు. ఆమెకి ఒక ఆడపిల్ల కలిగింది. కానీ వారికి పుత్ర సంతానం కలగలేదనే బాధతో తీర్థయాత్రలు చెయ్యాలని భావించేవారు.
సుబ్బయ్యకి రాజయ్యకి 10 ఎకరాల పొలం ఉంది. ఆ సంవత్సరం పంటలు బాగా పండాయి. రాజయ్యకి 120 బస్తాలు, సుబ్బయ్యకి 80 బస్తాలు ధాన్యం పండాయి. రాజయ్య కంటే తనకి తక్కువ పంట పండిందనే ఈర్ష్యగా ఉండేది సుబ్బయ్యకి. కొంతకాలం గడిచింది. రాజయ్య కుమార్తెకి సుమలత అని పెట్టారు. రాజయ్య బావమరిది, అత్తగారు, మామగారు వచ్చి వెళ్ళారు. మాటల సందర్భంలో తీర్థయాత్రల ప్రస్తావన వచ్చింది. ఆ సమయంలోనే సుబ్బయ్య తన కుమారుడితో రాజయ్య ఇంటికి వచ్చాడు. రాజయ్య, ధాన్యం ధర గిట్టుబాటుగా లేదు. మనం కొంతకాలం ఆగి అమ్మితే రేటు ఎక్కువ వస్తుంది. అందాక ఓపిక పడితే మంచిది అని చెప్పాడు సుబ్బయ్య.
నేను అదే అనుకుంటున్నాను. మేమందరం తీర్థయాత్రలకి వెళ్దామనుకుంటున్నాం. ధాన్యం రేటు పెరిగితే అమ్మి ఆ ధనం నీ వద్ద ఉంచు సుబ్బయ్య. నేను వచ్చాక తీసుకుంటాను. ఈ సహాయం చేస్తావా అని అడిగాడు రాజయ్య. ధాన్యం గది తాళాలు సుబ్బయ్యకిచ్చి తీర్థయాత్రలకి అత్తామామలతో భార్యాపుత్రికతో బయలుదేరి వెళ్ళాడు. రాజయ్య వెళ్ళిన కొంతకాలానికే ధాన్యం రేటు పెరిగింది. ఆ సంవత్సరం పక్క దేశంలో కరువు కాటకాల వల్ల ఆ దేశం వారికి పంపటానికై ధాన్యం రేటు బాగా పెరిగింది. సుబ్బయ్య, రాజయ్య ధాన్యం తన ధాన్యం మొత్తం అధిక ధరకి అమ్మి బంగారం కొని దాచేశాడు సుబ్బయ్య. ఒకరోజు రాత్రి దొంగలు పడి సుబ్బయ్య ఇంట్లో బంగారం, నగలు దోచుకు వెళ్ళారు.
దొంగలు వెళుతూ ఉంటే రాజభటులు పట్టుకోవడానికి వెంటపడ్డారు. ఆ సమయంలో సుబ్బయ్య బంగారం చింత చెట్టుపైకి విసిరేశాడు. ఆ మరుసటి రోజు అటువైపుగా వస్తున్న రాజయ్యకి ఆ బంగారము కనిపించింది. ఆ బంగారం మూట తీసుకున్నాడు. దాంట్లో తన సుబ్బయ్య కొడుకుకి చేయించిన ఉంగరం కనిపించింది. ఇంటికి వెళ్ళారు అందరూ. సుబ్బయ్య వచ్చి, రాజయ్య, నా ఇంట్లో దొంగలు పడి దోచుకుని పోయారు. ధాన్యం అమ్మగా వచ్చిన ధనంతో బంగారం కొన్నాను. నీ బంగారం కొని ఇవ్వాలంటే ఇవ్వలేను. నీ బంగారం వల్ల నా ధనం పోయింది. ఎవరికీ సహాయం చెయ్యరాదు అంటూ రాజయ్యని మాట్లాడనివ్వకుండా చెప్పుకుపోతున్నాడు సుబ్బయ్య. సుబ్బయ్య, నేను చెప్పేది వినవయ్యా అని రాజయ్య అనగానే, నువ్వు చెప్పేది వినేదేమిటయ్యా? నీ ధాన్యం అమ్మటం, బంగారం కొనటం వల్లనే నా ధనం యావత్తూ పోయింది. నేను పోగొట్టుకున్న ధనం నీవే ఇవ్వాలి అన్నాడు సుబ్బయ్య. సుబ్బయ్య, నీ ధనం పోలేదయ్యా. మేము దారిలో వస్తుంటే చింత చెట్టు కింద మూట దొరికింది. దాంట్లో మీ అబ్బాయికి నేను ఇచ్చిన ఉంగరం కనిపించింది. లేకపోతే రాజభటులకి ఇచ్చివేసేవాడిని. మన వస్తువు పోతే మనమెంత బాధపడతామో పోయిన వారు కూడా బాధపడతారు కదా. రా ఇంటికి అని పిలిచాడు. ఇద్దరూ రాజయ్య ఇంటికి చేరగానే రాజయ్య మామగారు, అత్తగారు, రాజయ్య భార్య సుగుణ తన కుమార్తె సుమలతని తీసుకొని ఎదురు వస్తూ రండి అన్నయ్య అంటూ మంచినీళ్లు ఇచ్చింది. మూట సుబ్బయ్య ముందు పెట్టగానే సుబ్బయ్యలో పాశ్చాత్తాపం కలిగింది. తన ధనం, రాజయ్య ధనం క్షేమంగా దొరికింది. తాను రాజయ్యని మోసం చెయ్యాలని భావిస్తే
తనకే ప్రమాదం అన్నట్లు తన బంగారం పోయింది. రాజయ్య, ఇది నీ బంగారం, నీ ధాన్యంతో కొన్నది. ధాన్యం రేటు బాగా పెరిగింది. ధాన్యం అమ్మి బంగారం కొన్నాను. ఇప్పుడు బంగారం కూడా ధర బాగా పెరిగింది. నీవు పట్టిందల్లా బంగారమే. నీలాంటి ఉత్తముడికి తప్పక మగబిడ్డ కలుగుతాడు. ఆ కాశీ విశ్వేశ్వరుడు, అన్నపూర్ణాదేవి కరుణిస్తారు. నేను నీ ధనం కాజేయాలని భావించాను. కానీ నీవే నా ధనం ఇచ్చావు. నీ వంటి మంచివాడికి అన్నీ కలిసి వస్తాయి అని అన్నాడు. కొంతకాలం గడిచింది. రాజయ్య భార్య సుగుణ గర్భవతి అయ్యి మగపిల్లవాడిని ప్రసవించింది. ఆ పిల్లవాడికి విశ్వేశ్వరరావు అని పేరు పెట్టి పెంచుకోసాగారు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? మీకు నా కథలు గనక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.